Welcome to Kanthi's Corner. ఈరోజు చక్కెర బాణాలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం ఒక గ్లాస్ మైదా పిండి తీసుకున్నాను. కొద్దిగా వంట సోడా యాడ్ చేశాను, బాగా క్రిస్పీనెస్ కోసం. కొంచెం వామ్ యాడ్ చేసుకోండి. చేసుకుని తర్వాత కొంచెం బటర్ని కొద్దిగా కరిగించేసి ఒక స్పూన్ వరకు అది కూడా యాడ్ చేసేసి బాగా ముందు పిండి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత అప్పుడు వాటర్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండి కలపాలి. ఈ పిండి కలిపేటప్పుడు ఉప్పు కానీ కారం కానీ ఏది యాడ్ చేయకండి. ఎండ్లో యాడ్ చేసుకుందాం, ఎందుకంటే ముందు యాడ్ చేస్తే కనుక మీకు చక్కెర బాణాలు గట్టిగా వస్తాయి, గుల్లగా రావు. సో అందుకోసం లాస్ట్లో యాడ్ చేద్దాం. ఇప్పుడు పిండి అంతా కలిపేసుకున్నాక కొద్దిగా ఆయిల్ గ్రీజ్ చేసేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన ఉంచేయండి. పక్కన ఉంచిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పిండిని బాగా కలిపేసుకుని దీన్ని పలచగా చపాతీలా ఒత్తేసుకుని దాన్ని ముక్కలు కోసుకోవడమే. మీ దగ్గర కనుక బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకుని పిజ్జా కట్టర్తో కనుక ముక్కలు కట్ చేసుకుంటే చాలా ఈజీగా ముక్కలు కట్ చేసుకోవచ్చు అండ్ ఈజీగా వచ్చేస్తాయి. దాన్ని అలాగే నూనెలో వేసేసుకోవచ్చు. నూనె ఏంటంటే బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్లోనే కొంచెం మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇది చక్కగా వేయించుకోండి. పూరీలా పొంగిపోయి చాలా క్రిస్పీగా చాలా చక్కగా వచ్చేస్తాయి. ఒకసారి మొత్తం అన్నీ వేయించేసుకున్న తర్వాత అప్పుడు జీలకర్ర కారం యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కారం కోసం ఏంటంటే ఉప్పు, కారం, జీలకర్ర అండ్ జీలకర్ర పొడి నేను ఎప్పుడు కూడా డబ్బాలో ఉంచుకుంటాను. సో దాన్ని ఇప్పుడు వేసేసి అడుగు నుంచి పైకి కలిపేసి డబ్బాలో ఉంచుకుంటే కనుక క్రిస్పీగా టేస్టీగా వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టపడతారు అండ్ మనం కూడా చాలా చక్కగా తినేస్తాము. ఇందులో తీపి కూడా చేసుకుంటారు, అవి తర్వాత చూపిస్తాను, ప్రస్తుతానికి చూపిస్తాను. ఇది ఇలా చేసుకుని మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మీకు ఇది అన్హెల్దీ అనుకుంటే దీన్ని గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. I hope you like this video and thanks for watching.